ఏడడుగుల బంధం పార్ట్ 174 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. గీతికకు చాలా ఆనందంగా ఉంది. తల్లిదండ్రులు అలా దగ్గర ఉండడంతో ఎంతో మనశ్శాంతిగా ఉంది. దేవాను కాస్త ఆటలు పట్టిస్తూ కూడా ఉంది అల్లరిగా. బీపీ లెవెల్స్ కూడా తగ్గుతూ ఉన్నాయి. డాక్టర్ గారు కూడా ఆరోగ్యపరంగా మంచి మార్పు వచ్చింది, ఇబ్బంది లేదు అని చెప్పారు. లండన్లో సంగతులన్నీ బాగున్నాయి. ఒక పసిపాపను చూసినట్లు చూస్తున్న దేవా ప్రేమను చూసి ఎంతో ఆనందించారు శ్రీనివాసరావు దంపతులు. రాజశేఖర్ నిలయం గురించి కాస్త బెంగగా ఉంది శ్రీనివాసరావు గారికి, దేవికకు. చిన్నరాజా ఎక్కువ మన మీద ప్రేమగా ఉంటాడు. వాడెంత ఇబ్బంది పెడుతున్నాడో ఏమిటో. ధరణి వాళ్ళు కూడా రాజశేఖర నిలయంలోనే ఉన్నారట అని చెప్పుకుంటూ ఉన్నారు శ్రీనివాసరావు దంపతులు. దేవా పైకి వెళ్ళి రవివర్మ గారికి ఫోన్ చేశాడు. రవివర్మ మాట్లాడుతూ, అంతా టోటల్గా ఆశ్చర్యంగా ఉంది దేవా. ప్రస్తుతానికి మేము బెంగళూరులో ఉన్నాము తెలుసుగా అంటూ కొత్తగా జరిగిన విషయాలు మొత్తం కూడా పూసగుచ్చినట్టు మొత్తం చెప్పాడు రవివర్మ. అదేంటన్నయ్య, ఎవరికి అంత అవసరం ఉంటుంది? కృష్ణవర్మ గారి మీద అటువంటి ప్రయోగాలు చేయాల్సిన అవసరమేముంది? ప్రతి ఒక్కరిని ప్రేమగా చూసుకొని, పేదల కష్టాలను తెలుసుకొని ఆదుకునే దామోదర్ వర్మ గారి కుటుంబంలోని వారసుడు కృష్ణవర్మ. ఆయన కూడా డాక్టర్గా ఎన్నో సేవలు చేసేవారు. అటువంటి వ్యక్తికి ఇటువంటి ఆపద రావడం ఆశ్చర్యమే అన్నాడు దేవ. చిత్రంగానే ఉంది కానీ జరిగింది కదా, నమ్మక తప్పదు. ఆ విషయాలు నేను నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి అప్పగించాను. సీక్రెట్గా మొత్తం బయట పెడతారు. ఎందుకంటే ఇది కృష్ణవర్మ కుటుంబానికి, వర్మాస్ వంశానికి సంబంధించిన విషయం కాబట్టి విషయాన్ని బయటకు రానివ్వకుండా డీల్ చేయమని చెప్పాను అన్నారు రవివర్మ. పైగా కృష్ణవర్మకు బంధువులు ఉన్నారా అంటూ మరింత ఆశ్చర్యపోయాడు దేవ. అవును దేవా, స్వయంగా దామోదరవర్మ తాతగారికి కూతురు ఉన్నారు. ఆమె పేరు మంజీరా వర్మ. ఆమె భర్త, కొడుకు, కూతురు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది అంటున్న రవివర్మ మాటలకు, అంటే మన కృష్ణవర్మకు సొంత మేనత్త కుటుంబం అన్నమాట అన్నారు దేవ. అవును అన్నాడు రవివర్మ. మరి ఆ కుటుంబ సభ్యులను గమనిస్తే ఏమనిపించింది అన్నాడు దేవ. ఏమనిపిస్తుంది? మంజీరా గారి భర్త గారు కాస్త రౌడీ షీటర్లా కనిపిస్తున్నాడు. ఆయన కొడుకు మౌలీనాథ్ కూడా అలాగే పెరిగాడు. అంటే విడిగా ఉంటున్నారు. కూతురు తల్లి దగ్గర, కొడుకు తండ్రి దగ్గర పెరిగినట్లు ఉన్నారు అన్నాడు రవివర్మ. అది సరే, ఇంకేమీ ఇబ్బందులు లేవు కదా అన్నాడు దేవ. ఏమో చెప్పలేము. రౌడీలుగా కనిపించే కొడుకు మేనత్త భర్తతో ఇబ్బంది లేకపోయినా అల్లరిగా ఈ కాలం నాగరికతతో కూడుకున్న పూర్తి వ్యక్తిత్వంతో ఉన్న మరదలితో మాత్రం కృష్ణవర్మకు కాస్త ఇబ్బంది కలిగేలా ఉంది అని చెప్పాడు రవివర్మ. ఆ తర్వాత ఆశయ విషయం గురించి, ఆమె తత్వం గురించి చెప్పారు రవివర్మ. అబ్బో!
మరీ మన శ్రావణి ఏం చేస్తుందో అన్నాడు నవ్వుతూ దేవ. ఏమో అన్నాడు రవివర్మ. అయ్యో అన్నయ్య, తక్కువ అంచనా వేయకు. ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కలిసి మామూలుగా ఎదుర్కోరు సమస్యను. అలా కనిపిస్తారు అంతే. దుర్గమ్మ మనవరాళ్ళ మజాక అన్నట్లు చూపిస్తారు వారి ప్రతాపం అంటూ నవ్వాడు దేవ. మనం ఏమీ భయపడాల్సిన అవసరమే లేదు. ఇక మన కృష్ణవర్మ గురించి మనకు తెలుసు కాబట్టి వేరే ఇబ్బందులు వచ్చే అవకాశం లేదు అన్నాడు దేవ. అది నిజమే అన్నాడు రవివర్మ. కృష్ణవర్మ అంటున్న దేవా మాటకు తాతగారి దగ్గర కృష్ణవర్మ ఇంకా మిగిలిన ఎవరెవరో కూర్చొని మాట్లాడుతున్నారు. ఇప్పుడు నీ ఫోన్ వచ్చాక నేను పక్కకు వచ్చాను దేవా, ఇప్పుడు మాట్లాడడం కుదరదు అని చెబుతున్న రవివర్మ హాయ్ పెద్ద బావా అంటూ లోపలికొచ్చిన ఆశా మాటలకు చెప్పాషా అన్నాడు రవివర్మ. అమ్మో, అసలేమిటి ఆ చురుకు, లండన్ దాకా ఒక ఊపు ఊపేసింది మాటతో బావా అంటూ అని నవ్వుకుంటూ వింటున్నాడు దేవ. ఏమిటాషా అన్నారు రవివర్మ. నాకు కృష్ణవర్మ బావ గురించి తెలుసుకోవాలనుంది, మీకు తెలిసిన విషయాలు తెలియజేస్తారా అన్నది ఆశ. చెప్పాను కదా, కృష్ణవర్మకు పెళ్ళయింది, భార్య పేరు శ్రావణి అన్నాడు రవివర్మ. చెప్పిన విషయాలు చెప్తారా? నేను అడిగింది బావ గురించి. ఆ విషయం నాకు తెలుసు కదా. పెళ్ళైన విషయం పెద్ద గొప్పగా నేను పట్టించుకోను. ఆ విషయంలో మీరు ఇబ్బంది పడకండి. మీరుకు చెప్పాను కదా అంటున్న ఆశా మాటలు వింటూ దేవ అమ్మో పెళ్ళైనా పట్టించుకోదట అని నవ్వుకున్నాడు మనసులో. కానీ సమస్య మాత్రం కళ్ళ ముందు కదులుతున్నట్లు అనిపించింది. ఇంతలో కృష్ణవర్మ లోపలికి వచ్చాడు. అన్నా, తాతగారు పిలుస్తున్నారు అంటూ బావా అన్నది ఆశ. ఏమిటి ఆశ అని అడిగాడు కృష్ణవర్మ. ఏమీ లేదు, మీరు చాలా బలంగా ఉండి మనిషి ఏదో కాస్త నీరసంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు అన్నది ఆశ. ఎందుకలా ఉన్నారు అంటూ ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉన్నాడు కృష్ణవర్మ. రవివర్మ కూడా అలాగే చూస్తున్నాడు. అవతల ఫోన్లో దేవా కూడా వింటూ ఉన్నాడు. ఆశ, ఏం చేస్తున్నావు ఇక్కడ అంటూ మంజీరావర్మ గారు పిలిచారు. ఏమీ లేదు, నీకు సొంత మేనల్లుడు ఉన్నాడు అన్న ప్రేమ కూడా లేదే నాకైతే. నీ మేనల్లుడు గురించి అన్నీ తెలుసుకోవాలనిపిస్తుంది, తప్పేముంది, మాకు ఏమీ తెలియదు అంటూ మాట్లాడుతున్న ఆశా మాటలకు ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే తాతగారిని అడిగి తెలుసుకో, కృష్ణవర్మను ఇబ్బంది పెట్టకు. కృష్ణవేణి మహా హెల్త్ బాలేక హాస్పిటల్లో చూపించుకోవడానికి ఇక్కడికి వచ్చారు తెలుసా అంటూ చెప్పారు మంజీరావర్మ గారు. అనుకున్నాను అంటున్న ఆశా మాటలు విని కృష్ణవర్మ తాతగారి దగ్గరికి వెళ్దాం అన్నయ్య రండి అని పిలిచి ఇద్దరు వెళ్ళిపోయారు. ధరణి మాట్లాడుతూ, శ్రావణి ఎందుకలా దిగులుగా ఉంటావు, ఏమేమో ఆలోచించకు. ఇటువంటి విషయాలు జరిగినప్పుడు భర్త మీద పూర్తి నమ్మకం ఉండాలి శ్రావణి. చెప్పాలంటే నువ్వు పెద్ద అందగత్తెవేమీ కాదు. అయినప్పటికీ చుట్టూ ఉన్న ప్రపంచంలో అన్ని రకాల నాగరికతలను చూసిన వారు కృష్ణవర్మ. అయినప్పటికీ నిన్నే ఏరి కోరి పెళ్లి చేసుకున్నారు. అటువంటి ప్రేమమూర్తిని అనుమానించాల్సిన అవసరమే లేదు నువ్వు అన్నది కోపంగా ధరణి. అది కాదక్కా, ఆయనేమీ అనుమానించడం లేదు అన్నది కోపంగా శ్రావణి. ఎవరిని అనుమానించాల్సిన అవసరం ఎంతవరకు ఉంటుంది? ఎదుటి వ్యక్తి మనస్తత్వాన్ని మనం అంచనా వేయగలమా? అందుకోసం మన జీవితాన్ని అనుమానాలతో వ్యర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ మాటలు వింటూనే ఉన్నాను. ఆ అమ్మాయి కృష్ణవర్మ గారికి మరదలవుతుంది. అమెరికాలో ఉండి వచ్చింది కాబట్టి, తను కాస్త నాగరికత ప్రపంచంలో కూరుకుపోయిన మనిషి కాబట్టి అలా ఉండవచ్చు. అమెరికా అన్ని దేశాలు తిరిగిన వారు కృష్ణవర్మ గారు. అంతకన్నా ఎంతో గొప్ప అందగత్తెలను చూసిన వారు. పెళ్లి కాకముందే అవన్నీ మనకు తెలిసిన విషయాలు. ఏ మచ్చ లేనివారు ఈనాడు కొత్తగా ఈ అమ్మాయి విషయంలో లొంగిపోతారు అని ఎలా అనుకుంటున్నావు అన్నది ధరణి. అయ్యో అది కాదక్కా నా బాధ. ఆ అమ్మాయి కృష్ణవర్మ గారికి పెళ్ళైనా గాని ఇబ్బంది లేదు, ఆయనే కావాలి అన్నట్టు మాట్లాడుతుంది. అవన్నీ కూడా నేను వింటుంటే నాకు భయంగా ఉంది. ఫోన్లో నిన్న విన్నాను నేను కొన్ని విషయాలు అన్నది శ్రావణి. అంత దూరం వస్తే నీకు లాయరక్క ఉండనే ఉంది. అవతలి వారికి తిక్క వస్తే గజ తిక్క అక్క. నీకు చిన్నక్కుందిగా మన గీతిక, ఎందుకంత భయపడుతున్నావు? మన అక్కా చెల్లెళ్ళ ముగ్గురం కలిసి అంచనాలు వేసుకుంటే మనకేమన్నా కష్టమా ఏమిటి? ఇక్కడ హీరో మనవాడే అయినప్పుడు అవతల నుండి ఎన్ని విషయాలు వచ్చినా మనకెందుకు బాధ అంటూ నవ్వింది ధరణి. ఏమో ఆయన సరిగ్గా ఫోన్ చేసి మాట్లాడడం లేదక్కా అన్నది దిగులుగా. నువ్వు పూజించే కృష్ణుడికి భార్యలు ఎక్కువ ఉండవచ్చేమో, కానీ నువ్వు పెళ్లి చేసుకున్న కృష్ణుడికి నువ్వే భార్యవు. అంతకన్నా మించి అనుమానిస్తే నేనే నీకు రెండు తగిలిస్తాను అన్నది ధరణి నవ్వుతూ. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో శ్రావణి, కృష్ణవర్మ గారి ఆరోగ్యం ఎలా ఉందో, అటువంటి పరిస్థితుల్లో కృష్ణవర్మ గారు ఊహించని విషయాలు ఆయన జీవితంలో అడుగు పెడితే ఆయనకే కొత్తగా ఉంటుంది. అన్నీ అలవాటు చేసుకోవడానికి టైం పడుతుంది. అందుకే మౌనంగా ఉండవచ్చు. పైగా అక్కడ ఏవో సమస్యలు కూడా ఉన్నాయి అంటున్నారు. కృష్ణవర్మ గారి మేనత్తను చేసుకున్న అతను రౌడీ షీటర్ లాంటి వాడు, పేరు పొందిన దాదా అంటున్నారు. ఇక ఆ దాదా పెంచిన కొడుకు అంటే కృష్ణవర్మకు బావమరిది అయ్యేవాడు.
అచ్చు కృష్ణలాగా ఉన్నాడు అని చెప్పుకుంటున్నారు. అక్కడ ఎన్నో విచిత్రాలు అక్కడ పరిస్థితిని ఎదుర్కొనే వారికి తెలుస్తుంది. వినేవారికి ఏవేవో భయాలు కలగడం సహజం. అంత మాత్రాన జరగని విషయాలను జరిగినట్లు ఊహించుకొని బాధపడిపోవాల్సిన అవసరం మాత్రం లేదు అని చెప్పింది ధరణి శ్రావణితో. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా 200 లైక్స్ కంప్లీట్ చేయండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. దుర్గమ్మ గారు పిలవడంతో బయటకు వెళ్లారు. దుర్గమ్మ గారు, ధనంజయ్ గారు ఇద్దరూ కూర్చునున్నారు. చిన్నరాజా నవ్వుతూ ఉన్నాడు. ధరణి పాపను తీసుకొని నానమ్మ దగ్గర పడుకోబెట్టింది. సుప్రజ వంటింట్లో పని చేస్తూ ఉంది. ఆనందరావు గారు ఫ్యాక్టరీ నుంచి వచ్చి భోజనం చేసి మళ్ళీ వెళ్లారు. వసుంధరాదేవి గారు వసుంధర నిలయంలోని అన్ని పనులు చూసుకుంటున్నారు. శ్రీనివాసరావు గారు లేకపోయేసరికి బయట ఫ్యాక్టరీలో పనులు ఎక్కువయ్యాయి. అదే కాక ఈ మధ్య కాలంలో తగ్గిన పనులు ఇప్పుడు బాగా పెరగడంతో బిజీ అయిపోయారు ఆనంద్ గారు. శ్రావణి, ఒకటే విషయం గుర్తుపెట్టుకో, కృష్ణవర్మను అనుమానిస్తే దేవుడిని అనుమానించినట్లే. అటువంటి విషయాలు ఏమీ మనసులోకి రానివ్వకు. ఇక పక్కన మీద మీద పడే ఒక పిల్ల ఉంటున్నప్పుడు ఆ అమ్మాయి విషయాన్ని సరిచేసుకోవాలి తెలివిగా. అంతేకాని భర్తను అనుమానించి కాపురంలో లేనిపోని గొడవలు సృష్టించుకోవద్దు. తద్వారా మీరు దూరం కావద్దు. నువ్వు కంగారు పడుతూ ఉన్నావు. మీ అక్కతో నువ్వు మాట్లాడే మాటలు నేను విన్నాను. కానీ ఆలోచన విధానం తప్పు. కృష్ణవర్మ గారిని నీ ప్రేమతోనే పక్కకు తిరగనివ్వనంత ప్రేమగా చూసుకోవాలి. ఇక మరదలు కాబట్టి చనువుగా ఉంటుంది. ఏదో బాగా సిటీల్లో పెరిగింది కాబట్టి కొన్ని విషయాలు అతిగా ఉండవచ్చు. అంత మాత్రాన భయపడాల్సిన అవసరమే లేదు. అటువంటి పరిస్థితి వస్తే ఎవరు అమాయకులు లేరు అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. రాజశేఖర నిలయం సందడిగా ఉంది. బెంగళూరు ఆనంద నిలయంలోకి కార్యక్రమాలన్నీ ముగించుకున్న రవివర్మ, కృష్ణవర్మ విజయవాడ చేరుకున్నారు. దామోదరవర్మ గారితో ప్రతిరోజులాగా ఆ రోజు కూడా రాధికా నిలయంలో గదులన్నీ శుభ్రం చేయించి ముగ్గులు వేయించి పూజ చేసుకొని మరి ధనుంజయ్ గారితో బయలుదేరింది రాజశేఖర నిలయానికి శ్రావణి. కృష్ణవర్మకు ఎంతో ఇష్టమైన చీర కట్టుకుంది శ్రావణి. వచ్చేసే ఉంటారు, ఫ్లైట్ ల్యాండ్ అయింది ఎప్పుడో అనుకున్నారు ధనుంజయ్ గారు. శ్రావణి ఇంటికి చేరుకొని బయట స్నానాలు ముగించారు. రవివర్మ ముందుగా స్నానం చేసి లోపలికి అడుగు పెట్టారు. ధరణి నవ్వుతూ ఎదురు వచ్చింది. నా పాప ఏం చేస్తుంది అంటూ హడావిడిగా లోపలికెళ్లారు రవివర్మ గారు. ఎలా ఉంది కృష్ణ ఆరోగ్యం అంటూ పలకరించింది ధరణి. బాగానే ఉంది వదిన అంటూ అటూ ఇటూ చూస్తున్న కృష్ణవర్మ చూపులకు శ్రావణి రాధికా నిలయానికి వెళ్ళింది. తాతగారితో వచ్చేస్తున్నారట, ఫోన్ చేసింది అని చెప్పింది నవ్వుతూ. దామోదర్ వర్మ గారిని అందరినీ పలకరించారు. చక్కగా లేచి చిన్నగా నడవగలుగుతున్న దామోదర్ వర్మ గారి వైపు చూసి అందరూ ఆనందపడ్డారు. సుప్రజ అందరికీ టిఫిన్లు ఏర్పాటు చేసింది. ఆనంద్ గారు కృష్ణవర్మ దగ్గరికి వచ్చి ఎలా ఉంది అల్లుడు గారు అంటూ పలకరించారు ఆప్యాయంగా. దుర్గమ్మ గారి పక్కన కూర్చున్నారు కృష్ణవర్మ గారు. ఎలా ఉంది కృష్ణ ఆరోగ్యం అంటూ కృష్ణవర్మ చేయి పట్టుకొని అడిగారు దుర్గమ్మ గారు. బాగానే ఉందమ్మమ్మ, సమయానికి తెలుసుకోవడం మంచిదయింది. ఎంతైనా భగవంతుడు మనతో ఉంటాడు కదూ అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. దుర్గమ్మ గారు మాట్లాడుతూ, ఆ కనకదుర్గమ్మ కరుణా కటాక్షాలు మన మీద ఎప్పుడూ ఉంటాయి కృష్ణ అంటూ ఆప్యాయంగా తల నిమురుతూ ఉన్నారు. ఆ ఆప్యాయతకు పొంగిపోయాడు కృష్ణవర్మ. అతని కళ్ళల్లో కన్నీళ్లు అప్పుడే కదిలాయి. ధనుంజయ్ గారు లోపలికి వచ్చారు. బాబు ఎలా ఉన్నారు అంటూ పలకరించారు. బాగానే ఉంది తాతగారు అని చెప్పాడు కృష్ణవర్మ. ధనుంజయ్ గారితో దామోదర వర్మ గారు మాట్లాడుతూ ఉన్నారు. లోపలికెళ్ళిన రవివర్మ పాపాయిని ఎత్తుకొని బయటకొచ్చాడు. కృష్ణవర్మ పాపను చేతుల్లోకి తీసుకున్నాడు. ఎంత ముద్దుగా ఉన్నావు అంటూ ఆనందంగా పాపను చూసి మనసులో ఉన్న కొద్దిపాటి ఆందోళనను మర్చిపోయాడు కృష్ణవర్మ. పాపాయి ముఖం అంతా బాగుంది. పాపలు భగవంతుని రూపాలు అంటారు అందుకే అంటున్న కృష్ణవర్మ గారి ముఖం చూసి అందరూ నిజమే అన్నట్లు నవ్వుతూ ఉన్నారు. వసుంధరాదేవి గారు ముందే తెలియడంతో రాజశేఖర నిలయానికి వచ్చారు. కృష్ణవర్మను పలకరించారు. ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని అంతా మంచి జరుగుతుంది బాబు, ఏ విషయంలోనూ కంగారు వద్దు అంటూ మంచి చెడ్డ చెప్పారు. ఇక అందరూ కూడా వీణాధర్ వర్మ గారి కుటుంబాల గురించి అడుగుతూ ఉన్నారు. శ్రావణి మల్లె చెట్టు దగ్గర ఎండిపోయిన ఆకులన్నీ తుంచి కొమ్మలను చక్కగా అల్లించి లోపలికి వచ్చింది. కృష్ణవర్మ వైపు చూస్తుంటే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. కృష్ణవర్మ కళ్ళు శ్రావణిపై ఆగిపోయాయి. ఇద్దరి కళ్ళు అంతలోనే కలుసుకున్నాయి. ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నా వినిపించడం లేదు. చుట్టూ ఉన్న జనం కనిపించడం లేదు. ఒకరికి ఒకరు అన్నట్లుగా చూసుకుంటున్నారు. దుర్గమ్మ గారు అబ్బాయిని పైకి తీసుకెళ్ళు శ్రావణి, తర్వాత మాట్లాడుకోవచ్చు అని చెప్పడంతో కృష్ణవర్మ గారు పైకి వెళ్లారు. శ్రావణి కూడా అతని వెంటే నడిచింది. ఎలా ఉంది మీ ఆరోగ్యం అంటూ కృష్ణవర్మను కౌగిలించుకుంది శ్రావణి. వద్దు వద్దు, ఆడవాళ్లతో యుద్ధం అప్పుడే చెయ్యొద్దు అన్నారు డాక్టర్లు అంటూ కొంటెగా చెప్పాడు కృష్ణవర్మ. చాలే ఊరుకోండి, నేనేమీ అందుకు కాదు అంటూ సిగ్గుపడింది శ్రావణి. నిజం చెబుతున్నానండి, అప్పుడు మీరు నిద్రపోనివ్వని రాత్రుల్లో అబ్బా నిద్ర వస్తుందేమిటి, మనిషి వదలరు అనుకునేదాన్ని. కానీ మీరు ఊరు వెళ్ళిన తర్వాత నాకు నిద్ర కరువైంది. అసలు నిద్ర నన్ను ఆవహించలేదు ఎప్పుడు అంటున్న శ్రావణి కళ్ళల్లో నీళ్లు. భగవంతుణ్ణి నమ్ముకున్నాను, అందుకే ప్రతి క్షణం ఆయన మీద మనసు నిలిపి మీ ఆరోగ్యం కుదుటపడాలి అని కోరుకున్నాను అంటున్న శ్రావణి వైపు చూస్తూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు కృష్ణవర్మ. ఇది చాలు నాకు, ఇంతకన్నా నేనేది కోరుకోను అంటున్న శ్రావణి వైపు చూసి మరి మిగిలిన విషయాలన్నీ ఎవరు పంచుకోవాలి అన్నాడు చిలిపిగా కృష్ణవర్మ. పాపం అలాంటి పప్పులేమీ ఉడకవు శ్రావణి దగ్గర, అవన్నీ కూడా నేనే తీసుకునేది. 3 నెలలు గడువుంది అని చెప్పారు కదూ, అందుకే అలా చెప్పాను అంటూ నవ్వింది శ్రావణి. ఏమిటో శ్రావణి, అంతా చిత్రంగా ఉంది. ఎవరూ లేరన్నప్పుడు నాకేమీ అనిపించలేదు, అంతా మీరే అనిపించింది. కానీ ఇప్పుడు ఉన్నారు అనిపించాక వారి వల్ల నా జీవితంలో ఏదైనా మార్పులు వస్తాయా అనిపించింది అన్నాడు కృష్ణవర్మ. ఏ మార్పులొస్తాయి మిస్టర్ కృష్ణవర్మ గారు అన్నది శ్రావణి ఒక కన్ను పైకెత్తి గడుసుగా చూస్తూ. ఆ అదే ఏదైనా మార్పులు వస్తాయేమో అని అంటూ అల్లరిగా నవ్వుతున్నాడు కృష్ణవర్మ. చూడండి, పేరుకి బుద్ధిమంతురాలినే, కానీ నాకు కరాటీ వచ్చు. మార్పులు మంచివైతే సమంజసమే, కానీ ఏదైనా విచిత్ర మార్పులు రావాలనుకుంటే ఒక్క దెబ్బకు ఠా అవుతుంది అంటూ ఒక్కసారిగా కరాటే కిక్కిచ్చినట్లు ఫోజు పెట్టిన శ్రావణి వైపు చూసి పకపకా నవ్వేశాడు కృష్ణవర్మ. అబ్బా, ఈ కృష్ణవర్మ మైలపడ్డాడు కొంచెం అన్నాడు కృష్ణవర్మ ఒక రకంగా నవ్వుతూ. మైలపడే అవకాశం లేదుగా అన్నది శ్రావణి నవ్వుతూ. నేననేది ఆ విధంగా కాదు, కళ్ళతోనే నన్ను తినేసేలా చూస్తుంది నా మరదలు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. చూడండి, మీ మరదలు ఊసెత్తారనుకోండి, నాకు మండిందంటేనా ఇన్ని రోజులు మీకోసం ఎంత బాధపడ్డాను, నిద్రపోలేదు చూడండి, నానమ్మ కూడా ఉంది. చిక్కిపోయావే శ్రావణి మొగుడు మీద బెంగతో అని అంటూ ఒక రకంగా బుంగమూతి పెట్టింది శ్రావణి చాలా ముద్దుగా. అవునా నా బంగారు బుజ్జి అంటూ అక్కడే ఎక్కించాడు. 2 కేజీల బరువు పెరిగావు నా మీద బెంగతో అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అదేమిటి తగ్గినట్లు కనిపించింది, పెరుగునట్టు కనిపించింది ఎలా అన్నది శ్రావణి. శ్రావణి బరువు చూసుకునేటప్పుడు కావాలని కృష్ణవర్మ తన చేతులు శ్రావణి భుజాల మీద బరువుగా వేశాడు. అందువల్ల ఆ బరువు పెరిగినట్లు కనిపించింది. అప్పుడు గుర్తొచ్చింది, అమ్మో ఇదంతా మోసం అంటూ వారించింది. మనిద్దరం ఇక్కడే ఉంటే తేడాలొస్తాయి, కష్టం. నేనైతే కుదురుగా ఉండలేను, చెప్తున్నాను. హాయిగా వెళ్ళి హాల్లో పడుకుందాం, గోలే ఉండదు అన్నాడు కృష్ణవర్మ. హా, గదిలో పడుకుంటే మిమ్మల్ని కొరుక్కు తినను నేను అన్నది శ్రావణి. అమ్మో, ఎంత ఆట పట్టించేదానివే, ఒక్కసారి కాక మరొకసారి దగ్గరికొస్తే వయ్యారాలు ఒలకబోస్తూ నా వల్ల కాదు బాబు అని తెలివిగా అంటూ నన్ను రెచ్చగొట్టేది. నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ నవ్వాడు కృష్ణవర్మ. ఏమిటి మీ సరసానికి హద్దుందా? దానికొక సంఖ్య ఉందా? అది నేను చెప్పాలా వివరంగా అంటూ శ్రావణి మాటలు తూటాలుగా పేలాయి. ఒక్కసారిగా అల్లరిగా కృష్ణవర్మ గుండెల్లో గుచ్చుకొని అల్లరి ఆనందాన్ని సృష్టించాయి. నవ్వుతూనే ఉన్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ నడుం పట్టుకొని గట్టిగా నవ్వుతూ ఉంది శ్రావణి. పట్టు వదలకుండా చెక్కిలి గింతలకు నవ్వుతూ ఉన్నాడు కృష్ణవర్మ. ఇంతలో రవివర్మ పిలిచాడు లోపలికి వస్తూ. కృష్ణ నవ్వు కిందకిరా, నువ్వు కిందకిరా, హాల్లో పడుకుందాం మనం అని చెబుతున్న రవివర్మ వైపు చూసి శ్రావణి తల వంచుకుంది. ఆరోగ్యరీత్యా కొన్నాళ్ళు జాగ్రత్తగా ఉండమని డాక్టర్ గారు చెప్పారు కదా, నీకు ఇలా ప్రత్యేకంగా ఒక గదిలో ఉంటే తేడా వస్తుంది, వద్దు అంటూ కృష్ణవర్మకు చెప్పి.
కిందకి వెళ్ళిపోయారు. ఏమైంది కృష్ణ? నిజంగా ఎందుకొద్దన్నారు అన్నది శ్రావణి. శ్రావణి మాటలు వింటూ, లేదు, ఆ డ్రగ్ ప్రభావం నాకు తెలుసు. అది చాలా పవర్ఫుల్. శక్తివంతమైన వయసులో ఉన్న యువకుడిని కాబట్టి నాపై అంత ప్రభావం చూపించలేకపోయింది. పైగా నేను చాలా తక్కువ మోతాదులో తీసుకున్నాను. లేకపోతే అది చాలా అనర్థాలు సృష్టించేది. అంటే 3 నెలల వరకు మనకు పిల్లలు కలగకూడదు అంతే కదా, ఆ జాగ్రత్తలు తీసుకుంటే అన్నది శ్రావణి. శ్రావణి మనసులో ఉన్న ఆశలు గమనించిన కృష్ణవర్మ బాధగా, లేదు శ్రావణి, అది కాదు, నేను కొంత రెస్ట్గా ఉండాలి. ఆ డ్రగ్స్ వల్ల ఎముకల్లో బలం తగ్గి ఒక రకంగా పెలుసుతత్వానికి వస్తాయట. అది కొంత మేరకు ఏర్పడి ఉంటుందేమో అన్న అనుమానంతో డాక్టర్ గారు జాగ్రత్తగా ఉండమన్నారు. అంటే వెన్నుపూస మీద ఎటువంటి ఒత్తిడి కలగకూడదు అని వివరంగా చెప్పారు కృష్ణవర్మ. డాక్టర్ కోర్స్ చదువుతున్న శ్రావణికి అది బాగానే అర్థమయ్యింది. అంత కక్ష మీ మీద ఎవరికుందండి? ఇలా మిమ్మల్ని నిర్వీర్యం చేయడాన్ని అనుకున్న మనిషిని ఎలా వదిలిపెడతారు అన్నది శ్రావణి. తెలీదు శ్రావణి, ఎవరో తెలిసిన తర్వాత అప్పుడుంటుంది వారికి సరైన శిక్ష. అది మామూలుగా ఉండదు. పోరాటాలు ఏమీ ఉండవు. సరిగ్గా బుద్ధి చెబుతాను అన్న కృష్ణవర్మ మాటలకు బాధగా కళ్ళు తుడుచుకుంది శ్రావణి. ఛీ, ఒకానొక రోజు అమ్మ వద్దు అసలు ఈ బాధ ఎందుకు పెట్టాడు భగవంతుడు అని పొరపాటున అన్నాను. అది ఎంత తప్పు ఇప్పుడు నా అనుభవంలోకి వస్తుంది. అతిగా తేనె తాగినా రుచి మారుతుంది అన్నట్లుగా మధురమైన కలయికల ఆనందాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను. శరీరము మనసు ఒకటిగా నిలిచి కలిసిన ఆకలిగా మధురం తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు నా పరిస్థితి అది అర్థం చేసుకునే తత్వంలో ఉంది అని అనుకుంది శ్రావణి. కొత్త పెళ్లి కూతురుకు రాకూడని కష్టమే వచ్చింది అనుకుంది ధరణి. రవివర్మ చెప్పిన మాటలు విని, నేను నీకు చెప్పింది అందుకే ధరణి, చాలా శ్రద్ధగా ఉండాలి. ఈ విషయాన్ని నిక్కచ్చిగా శ్రావణికి చెప్పాలి. లేకపోతే కృష్ణవర్మ ఆరోగ్యం పాడవుతుంది. ఎంత 3 నెలలు తెలియకుండానే గడిచిపోతాయి. ఈలోపు కృష్ణవర్మ ఆరోగ్యంగా ఉంటారు. ఆ తర్వాత అంత ఆనందమే. ఇక ఎక్కడ ఎటువంటి రాంగ్ స్టెప్ ఎవరము వేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెబుతున్న రవివర్మకు కృష్ణవర్మ పట్ల ఎంత శ్రద్ధ, ఎంత ప్రేమ ఉన్నాయో రవివర్మకు అర్థమయ్యాయి. ధరణికి అమ్మని ఇంటి దగ్గర దించి వచ్చాను అని చెప్పారు రవివర్మ. ధరణికి కొద్ది కాలం పరిచయంలోనే ప్రేమ, స్నేహము, రక్తబంధమో తెలియనట్లుగా ముడివేసుకుపోతూ ఉంటాయి కొన్ని బంధాలు అనుకుంది ధరణి. కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరు కిందకొచ్చారు. కింద వరుసగా మంచాలు వేయించారు రవివర్మ. అప్పటికే దోమతెరలు కూడా పెట్టేసింది పని మనిషి. ఎవరికి వారు తమకు దోమతెర ఏర్పాటు చేసిన పక్క మీదకి వెళ్ళిపోయారు.
రవివర్మకు, కృష్ణవర్మకు, దామోదర్ వర్మ గారికి నిద్ర పట్టేసింది. అలసిపోయి ఉన్నారు వారు మానసికంగా. ఒక రకంగా ఇక్కడ రాజశేఖర నిలయంలో వారికి ప్రశాంతంగా నిద్ర పట్టింది. ధరణి శ్రావణితో మాట్లాడుతూ ఉంది. శ్రావణి ధరణి దగ్గర మంచం వేసుకుని పడుకుంది. లోపల జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు బావగారు. డాక్టర్ గారు మరీ మరీ చెప్పారట ఈ విషయంలో. ఒక్కోసారి చాలా పెద్ద ప్రమాదం ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది అని రవివర్మ చెప్పిన విషయాలు చెప్పినట్లుగా చెప్పింది ధరణి. అమ్మో అన్నది శ్రావణి. అవును, అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నారు రవివర్మ గారు అని చెప్పిన ధరణి మాటలకు జాగ్రత్తగా ఉండాలి తను అనుకొని అలాగే నిద్రపోయింది శ్రావణి. మరుసటి రోజు ఉదయమే రాధికా నిలయానికి వెళ్లారు కృష్ణవర్మ, శ్రావణి. పని మనిషితో ఇల్లు శుభ్రం చేయించి పూజలు చేసింది శ్రావణి. తర్వాత కృష్ణయ్య ముందు ఉంచిన ఒక రకమైన పూసల దండల వంటివి తీసి ఒకటి కృష్ణవర్మ మెడలో వేసింది, మరొకటి శ్రావణి తన మెడలో వేసుకుంది. ఇది స్వామివారు మనకు విధించిన నియమానుసారంగా ఉండాల్సిన రోజులు. ఈ దండలు మన మెడలో అది 90 రోజులు మనం ఈ మాలలు ధరించాలి, పవిత్రంగా ఉండాలి, భగవంతుణ్ణి ఆరాధించాలి. ఇదిగోండి పుస్తకం, ప్రతిరోజు కృష్ణనామాన్ని రాయండి. మీరు కూడా 108 సార్లు, నేను కూడా అంతే. ఖచ్చితంగా 108 పేజీలున్నాయి. 90 రోజులు 90 పేజీలైన తర్వాత మిగిలిన పేజీలు కూడా అదే ఆఖరి రోజు రాసేద్దాం, సరిపోతుంది అని నిర్ణయించుకున్నారు. నిబంధనలు అనేవి వారే అనుకున్నారు ఇద్దరూ కూడా. కృష్ణయ్య వేళ్లకు అలంకరించిన ఉంగరాలు రెండు తీసి ధరించారు. ఈ ఉంగరాలు మన వేళ్లకు
ఉన్నంత వరకు మనం చాలా నియమనిష్టల్లో ఉండాలి అని నిర్ణయించుకున్నారు. భగవంతుడికి ఇద్దరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నారు. తప్పులుంటే క్షమించమని కోరారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. దామోదర్ వర్మ గారు ధనుంజయ్ గారితో కలిసి, ఆనంద్ గారితో కలిసి వచ్చారు. కృష్ణుడి ముందు దండం పెట్టుకున్న భార్యాభర్తలు ఇద్దరినీ చూసి నిట్టూర్చారు దామోదర వర్మ గారు. తరువాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.